హాయ్ అండి, welcome back to our channel itlumee vineethaprasad vlogs. ఈరోజు మనం రెండో వారానికి వచ్చేసామండి. శనివారం వ్రతం అనేది నేను యథావిధిగా అన్నీ మళ్ళీ క్లీన్ చేసుకొని ఎప్పట్లానే మళ్ళీ పసుపు పెట్టుకొని పీఠకం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. వరిపిండితోటి మాత్రమే వేయాలి, అది పద్మముక్కే వేయాలి, అక్షంతలు వేసుకోవాలి. గంధము బొట్టుతోటి మనం పూజ చేసుకొని తర్వాత నేను ఎల్లో కవర్ అనేది వేస్తున్నానండి. ఈ లాస్ట్ టైం నేను వైట్ వేసాను, అది కూడా కొత్తదే, కానీ ఎల్లో వేసుకుంటే మంచిది. సో వెంకటేశ్వర స్వామికి ఎల్లో కదా, అలానే ఎల్లో వేసుకున్నాను, అక్షంతలు వేసుకున్నాను, గంధం బొట్లు పెట్టేసుకొని ఎప్పట్లా ఫస్ట్ వీక్లో ఎలా ప్రాసెస్ అయితే చేశానో అదే ప్రాసెస్లో మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను రెండో వారం అనేది. పిండి ప్రమిదలు మెయిన్ ఆవు నెయ్యితోటి దీపాలు శనివారం పూజకి చాలా స్పెషల్ అనమాట. వెంకటేశ్వర స్వామికి అరటిపండు నైవేద్యం, బెల్లం, వడపప్పు, పానకము ఇవి చాలన్నమాట. తులసి దళాలు లేని పూజ వ్యర్థం అనమాట ఈ శనివారం పూజల్లో. సో ఇవైతే మెయిన్ అనమాట. మనం ఎవరైనా చేసుకోవచ్చండి ఈ వ్రతం, ఏదైనా సరే మీరు అనుకున్నది మన ఏడు వారాల్లో కలియుగ దైవ వెంకటేశ్వర స్వామి మన ఎన్ని కోరికలన్నీ నెరవేరుస్తాడు. చాలామంది ఇలా చేశారు చేశారు నేను కూడా అలానే పెద్ద పెద్ద కోరికలు అయితే ఏం కోరలేదండి. నేను ధర్మబద్ధమైనదైనా సరే ఏదైనా ఒక మనం మంచిగా అనుకొని ఒక సంకల్పం చేసుకొని ఆ దేవుని ముందు మనం కనుక మన మనసుని నిగ్రహంగా ఉంచి గనక పూజ చేస్తే ఆయన అన్ని తప్పక నెరవేరుస్తాడు. ఆ నమ్మకం నాకైతే ఉంది. సో ఇదైతే నా ఈరోజు వారం అనమాట. ఏడు ఒత్తులు వేసి మాత్రం ప్రమిద వరిపిండి, అరటిపండు, ఆవు పాలతో మాత్రమే ఆ పిండి అనేది ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం బెల్లం కూడా వేయాలండి, సారీ. ఈ అన్నింటినీ కలిపి మనం చేసేసుకోవాలి ప్రమిదలు. అవి ప్రమిదలకు కూడా మనం వెంకటేశ్వర నామ వెంకటేశ్వర స్వామి నామాలు పెట్టాలండి చుట్టూరు. సో ఇదైతే నా రెండో వారం పూజ అనమాట. నేనైతే ఇలా కంప్లీట్ చేసేసాను. మనం మెయిన్ మనం అసలు ఏ పూజ అయినా మెయిన్ మనకు కావాల్సింది ఎవరు? వినాయకుడు. వినాయకుడిని పూజ చేసుకొని తర్వాత వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకొని మళ్ళీ అష్టోత్తర నామాలు, మళ్ళీ కనకధార సూత్రాలు, లక్ష్మీ అమ్మవారి అన్నీ చదువుకొని లాస్ట్లో కొబ్బరికాయ కొట్టు.